కశ్మీర్ ఫైల్స్ తరహాలో వైకాపా భూ కబ్జాలపై త్వరలోనే విశాఖ ఫైల్స్ విడుదల చేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. పంచగ్రామాల సమస్య తీరుస్తామని భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార దర్పం ప్రదర్శించకుండా అభివృద్ధిపై దృష్టి పెట్టారని గంటా చెప్పారు. సింహాచలం గిరి ప్రదక్షిణపై ఎల్లుండి సాయంత్రం అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని గంటా తెలిపారు.
కాశ్మీర్ ఫైల్స్ లాగా విశాఖ ఫైల్స్ అని త్వరలో మీకు రిలీజ్ చేయబోతా ఉన్నాం. మొత్తం దాంట్లో ఏ ఏ ఏ ఏ ఏ ఉన్నాయి, మొత్తం ప్రజాప్రతినిధులు ఎవరున్నారు, కడప గ్యాంగ్ ఎవరున్నారు, అయితే మొత్తం ఎవరున్నారు, దీంట్లో భీమిలి ఎన్ని ఉన్నాయి, పెందుర్తి ఎన్ని ఉన్నాయి, మొత్తం అన్ని డీటెయిల్స్ వచ్చే విధంగా ఆల్రెడీ ఆ వర్క్ మీద ఉన్నాం. త్వరలో మీకు రిలీజ్ చేస్తాం. మ్యాక్సిమం వీటన్నిటికి కూడా భీమిలి అయిపోయింది. ఎందుకంటే అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వైజాగ్ మధ్యలో ఉన్న ఏరియా, దానికి ఆ ప్రయారిటీ వచ్చి అట్లా అవుతుంది. అందుకే దీని అందులో సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ చాలా మంది ఉన్నారు. దీంట్లో వేల ఎకరాలు దీంట్లో ఆ విధంగా అయినని చెప్పి అలిగేషన్ వచ్చి ఆయన కూడా ఎంక్వైరీ చేస్తారు. అధికారులు కూడా ఇప్పుడు టాప్ కలెక్టర్లు, కమిషనర్లు మారారు తప్ప ఇంకా క్షేత్రస్థాయిలో ఎంఆర్ఓలు, ఎండిఓలు, సిఐలు, ఆర్ఐలు, డిఎస్పీలు, ఆర్డీఓలు వీళ్ళంతా కూడా ఇంకా పాత ఇదే ఉంది. అందుకే గవర్నమెంట్ త్వరలోనే జీవో వస్తుంది. అధికారులు మొత్తం జీరో లెవెల్లో మొత్తం కంప్లీట్ మారిన తర్వాత ఫ్రెష్గా మొత్తం అన్నీ కూడా ఉంటాయి. ఎవరికి కూడా అన్యాయంగా వాళ్ళ ఆస్తులు కానీ లేకపోతే వాళ్ళ కానీ నష్టం కాపాడాలి. జీరో లెవెల్ నుంచి మొత్తం అన్నీ కూడా ప్రక్షాళన చేసుకుంటూ రావాలి. అవన్నీ కూడా 100 రూపాయలు చేస్తాం.